సమస్యలు ఎన్నో ఉంటాయండి. ఆడవాళ్ళు వాళ్ళకేంటమ్మా, వీళ్ళకేంటమ్మా, ఆయన మాట ఏం చేసింది, ఏం మాట ఏం చేసింది, ఇట్టేంటి చేసింది, ఎన్నో అంటారు. కానీ ఎన్ని బాధలు ఉంటాయో ఒక వ్యక్తి కింద. ఇట్లాంటి ఎదవలుండా లోకం, ఇట్ట కళ్ళు మోసం చేసే పరిస్థితులు ఇవి. ఎందుకు చెబుతున్నానంటే, ఎప్పుడు కూడా స్త్రీ కుటుంబాన్ని కట్టుకోవాలి. మగవాడు చల్లాచెదురు చేసేవాళ్ళు ఎక్కువ ఉంటారు, కానీ ఆడవాళ్ళు చాలా తక్కువ ఉంటారు. ఒకవేళ ఆడదాని వల్ల కుటుంబం చల్లాచెదురు అయిపోతే అది చాలా ప్రమాదకరంగా మారిపోతుంది. అందుకే తల్లిని పోల్చింది ఊరినే కాదు, తల్లి తన బిడ్డను ఆదరించినట్లు దేవుడు మిమ్మలను ఆదరిస్తాడు, ఆదరిస్తాడు. ఒక ఆమె పనికి వెళ్ళింది ఏదో తోటలోకి. అక్కడ అరటికాయ అంటారు చూడండి, అరటి తొప్ప ఏమంటారు, అరటి బొంగు పైన నరికేస్తే ఎండిపోయింది అనమాట. అది దూరానికి ఎట్ట కనిపిస్తుంది అంటే ఒక మనిషిలాగా కనిపిస్తుంది. ఈ మట్ట కొంచెం ఇటు జారి తలకాయలాగా ఇటు బాడీలాగా కనిపిస్తుంది. ఈ అమ్మాయి ఏం చేసింది, కొంచెం బాగుందని అటు చేసి నిలబడింది, జనం లేరు. అయ్యగారు దూరం నుంచి చూస్తున్నాడు, మా ఆవిడ ఇంకా రాలేదేంటని. ఏం కనిపిస్తుంది అక్కడ? ఒక మనిషిని కౌగిలించుకున్నట్టు కనిపిస్తుంది. తిక్క పుట్టేసింది, మెంటల్ అయిపోయింది, దీన్ని ఏమైనా సరే చంపేసేయాలని వెళ్ళాడు. పరుగు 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 ఏదో కట్టి పట్టుకుని వెళ్తున్నాడు. దగ్గరికి వెళ్ళేటప్పుడు ఏముంది అక్కడ? చెబితే మొఖాన్ని ఫూ అని ఊసొద్దని చెప్పుకోకుండా ఏమే ఎంతసేపు ఉండవు అందుకే చూద్దామని వచ్చా అంటాడు. వస్తారు కదా ఒకవేళ అది ఇదని అంటే కనిపిస్తుంది కదా కళ్ళ ముందు. కళ్ళు మోసం చేస్తాయి అంటే ఇది. బిడ్డల విషయంలో అయినా కూడా కొన్ని సందర్భాల్లో మనం ఏదన్నా తెలిసినా అది నిజమా కాదని తెలుసుకుని కూడా అలవాటు చేసుకోవాలి. భార్యాభర్తల విషయంలో కూడా అది నిజమా కాదని తెలుసుకునే అలవాటు చేసుకోవాలి. విశ్వాసుల విషయంలో, సంఘ పెద్ద విషయంలో, దైవ సేవకుల విషయంలో కూడా నిజమా కాదని తెలుసుకుంటామో నేర్చుకోవాలి ప్రతి ఒక్కరూ కూడా. అనుమానం పెనుభూతం, అనుమానము పెద్ద రోగం, పెద్ద దెయ్యం. ఎన్ని పేర్లు పెట్టారు చూడండి అనుమానానికి, ఎన్ని పేర్లు పెట్టారంటే అన్ని పేర్లు. దయచేసి బిడ్డల్ని అవమానం చేసుకోమాకండి.